అక్కడ ఎన్నో సూక్ష్మ ధర్మాలు, సూక్ష్మ మెలకులు. మహాభారతం అనేది ఒక గొప్ప గ్రంథంగా మనకి అందులో ఉద్భవించడం, అందులో శ్రీకృష్ణ పరమాత్మ పాత్ర బ్రహ్మాండంగా అద్భుతంగా. ఎందుకంటే ఆయనకి అష్టమి అంటే ఎనిమిదో తారీఖును పుట్టిండు. ఇవాళ ఎనిమిదే కదా తిథి, ఎనిమిదో తారీఖును పుట్టిండు. ఎనిమిది మంది భార్యలు, ఎనిమిదవ మరి విష్ణు అవతారాల్లో మనకి పురాణ గాథ ప్రకారం ఎనిమిదో అవతారంగా చెప్తే ఆయన ఎనిమిదో అవతారాల్లో పరిపూర్ణమైనటువంటి కృష్ణ అవతారంగా వచ్చిండు. పద్దెనిమిది అధ్యాయాలు మరి ఇట్లా అనేక రకమైన ఇవన్నీ కూడా ఆ ఎనిమిదంతా శ్రీకృష్ణుని చుట్టూ చుట్టుకొని ఉంటది. ఎనభై ఒక్క మంది సంతానం, ఎనిమిది మంది భార్యలకు ఎనభై ఒక్క మంది సంతానం, పెద్ద భార్యకు ఒక ఆడపిల్ల, మిగతా వాళ్ళందరికీ పది పది మంది పుట్టారు. ఇట్లా అనేక రకమైన యుద్ధం అంతా జరిగితే, యుద్ధంలో జరిగి అంతా అయిపోయిన తర్వాత ఆమె గాంధారి మాత పా మరి ధృతరాష్ట్రుని యొక్క భార్య ఆమె శ్రీకృష్ణుని శపించింది. కారణం ఏమిటంటే నీవు చెప్పగలిగేవాడు అయి ఉండి మంచిది, నీవు చాలా గొప్పవాడు, సర్వజ్ఞుడు, నువ్వు చెప్తే యుద్ధం ఆగిద్ది, ఆపించగలిగే శక్తి నీకుంది, నువ్వు ఆపించకుండా నువ్వు ఈ రకంగా యుద్ధానికి చేసిను, నువ్వు లేకపోతే పాండవులు ఓడిపోయేవాళ్ళు, అసలు యుద్ధం జరిగేది కాదు, నీ వల్లే ఇదంతా జరిగింది అని అని చెప్పి అసలు అంతకుముందు సన్నివేశం అంతా పాండవులు ఎక్కడా శపి శపించబడతారో అని చెప్పి వ్యాసుడు శ్రీకృష్ణ పరమాత్మ చేసిన ప్రయత్నం అంతింత కాదు, చాలా గొప్ప ప్రయత్నం. ఎందుకంటే పాండవులు శపించకూడదు, ఎందుకంటే పాండవులు అంటే భక్తులు, కృష్ణుడు అంటే దేవుడు, అంటే భక్తుడుని దేవుడు ఇట్లా కాపాడతాడా? ఒక్కసారి మనకి జీవితంలో నేను భారతం మొత్తం చదివితే కృష్ణుడు పరమాత్మ ముఖం కదలికల్లో ఎప్పుడూ కూడా ముఖంలో ఆనందంలో కానీ దుఃఖంలో కానీ ఒక జీరలాగా చెమ్మొస్తుందే తప్ప ముఖ కదలికల్లో నవ్వు తగ్గేది కాదు. కానీ కురుక్షేత్రం మొత్తం యుద్ధం అయిపోయిన తర్వాత దుర్యోధనుడు కూడా నేల మీద పడి అయిపోయిన తర్వాత అప్పుడు ధర్మరాజుకు లోన భావన ఉద్వేగం కలిగింది. మా పెద్ద తల్లి గాంధారి మాత, ఆమె మహాభారతంలో ముగ్గురు స్త్రీమూర్తులు గొప్పవాళ్లలో గాంధారి, కుంతీదేవి, ద్రౌపది. అంత గొప్ప సాత్విక మనులు, సత్యవాది గాంధారి మాత. ఆమె మాట ఏదంటే అది జరిగిద్ది. ఎందుకంటే ఆ వందతో పాటు వంద సంవత్సరాలు భర్తతో పాటు ఆయనకి కళ్ళు లేనందువల్ల ఆమె కూడా కళ్ళకు గంతలు కట్టుకుంది. ఆయనతో పాటు ఎన్నో యజ్ఞాలు యాగాల్లో పాల్గొన్నది, ఎన్నో దా ధర్మ కార్యక్రమాల్లో ఆమె చేతుల మీద జరిగినాయి. అంతేకాదు పిల్లల పట్ల కూడా ఆమె ఎంత నిజాయితీగా ఉన్నదో. ఆఖరి కృష్ణ పరమాత్మ రాయబారానికి పోయినప్పుడు ఈ దుర్యోధనుడు వల్ల ఈ వంశం మొత్తం నాశనం అయ్యేటట్టుంది, ఈ వదిలేయమని చెప్పింది. ఎందుకంటే విదురుడు చెప్పిండు, ఆమె కూడా అదే అంగీకరించింది. కానీ ధృతరాష్ట్రుడు మాత్రం ఒప్పుకోడు. నిర్ణయం గ్రీన్ సిగ్నల్ ఆయన దగ్గర ఉంటుంది, ఆయన పెడితేనే అది జరిగేది. అట్లా జరిగే దాంట్లో యుద్ధం అయిపోయిన తర్వాత ధర్మరాజు భయపడ్డాడు, అమ్మ మా తల్లి ఎట్లా ఏమన్నా అయితే శపిస్తే మళ్ళీ ఉన్న వంశం అంతా పోద్దేమోనని చెప్పి కృష్ణ పరమాత్మ నువ్వు వెళ్ళి అర్జెంటుగా మా తల్లిదండ్రులకి ఇద్దరికి అర్థమయ్యే రీతిలో నువ్వైతే చెప్పగలవంటే సాయంత్రం ఏడు ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. అప్పుడు రథం వేసుకొని పోయి వాళ్ళిద్దరితో మాట్లాడి అప్పుడు ఆయన ఆ పోయిన ఆ కొలువులో అక్కడ పోయి ధృతరాష్ట్రుని చేయబట్టుకొని అప్పుడు ఆయన ఒక్కసారి బిగ్గరగా ఏడ్చాడమ్మా. ఎందుకంటే జరగ నీకు మొత్తం తెలుసు, ఎందుకంటే నువ్వు సర్వజ్ఞుడు, నీకు తెలియనిది ఏమీ లేదు, అంతా వేదాంతం అంతా నీకు ఎంతో మంది బోధించారు, ఇదంతా కాల పరిణామంలో జరిగింది, అర్థం చేసుకో, దీనికి ఎవ్వరు కా కర్త కాదు, ఎవరు కారణం కాదు అని ఆయన చెప్పి ఆయనకు అర్థమయ్యే రీతిలో చెప్పి, ఎందుకంటే చెప్పిన తర్వాత గాంధారి మాతను కూడా చెప్పి ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన బయలుదేరి రావటం జరిగింది. ఎందుకు ఆయన ఏడవాల్సి వచ్చిందంటే, ఏడవకపోతే గాంధారి ఇప్పుడు వంద మంది కొడుకులు చనిపోతే తల్లి క్షోభ ఎలా ఉంటది, కారణాలు ఏమైనా కావచ్చు. ఆ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత తెల్లారి పొద్దున మొత్తం వాళ్ళ రాజమాతలందరూ బ- బయటికి రావటం చూడటం ఇవన్నీ చూసిన తర్వాత అప్పుడు గాంధారి మరి ఆమె కొడుకులు ప్రేమ, కొన్ని అధర్మం పరంగా జరిగినటువంటి కార్యక్రమాలు అవన్నీ తలుసుకొని పాండవుల్ని శపించటానికి వ్యాస మహర్షి కృష్ణుడు ఇద్దరు కూడా సందర్భానుసారంగా వాళ్ళు బోధిస్తూనే ఉన్నారు. అందుకని వాళ్ళని వదిలేసి శ్రీకృష్ణుని శపించింది ఆమె తల్లి. ఈ నేటి నుంచి ముప్పై ఆరు సంవత్సరాల్లో నిర్జీవమైన ప్రదేశంలో నీవు ఒక బోయవాడి చేతిలో నీవు మరణించదువుగాక అని శాపం పెడితే ఆయన అలాగే తల్లి నీ మాట నేను అంగీకరిస్తున్నా, కానీ నువ్వు రాజమాత అనదగిన దానివే, కానీ లోపాలన్నీ నీ దగ్గర పెట్టుకొని నన్నంటే ఉపయోగం ఏమన్నా తల్లి అని అని చెప్పి అదే ప్రకారం ఆ జరిగిన ఆ ఆమె శపించిన శాపాన్ని నిజం చేయటం కోసం అయితేనేమి, కాల పరిణామం అయితేనేమి, ఆయన ముప్పై ఆరు సంవత్సరాల్లో వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి ఆ వృష్ణవంశస్థులు, యదువంశస్థులు, భోజవంశస్థులు వాళ్ళందరూ వాళ్ళకి వాళ్ళే మనం కనుక తీర్థయాత్రలు అప్పుడప్పుడు బళ్ళు పెట్టుకొని పోయినట్టు వాళ్ళు పోయారు. పోయి అక్కడ అందరూ మద్యం సేవించి ముసలం పుట్టి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళే మాట మాట పెరిగి కృష్ణ పరమాత్మ చూస్తుండగానే కృష్ణుని కొడుకులైతేనే, బామర్దులైతేనే, బంధువులైతేనే ఆ యాదవ వంశం మొత్తం ఒకరినొకడు కొట్టుకొని మొత్తం చచ్చిపోయారు. విచిత్రంగా ఏదో కర్ర పెట్టి ఒకటిని ఏదో టన్న ఆయన చచ్చిపోయిండు అన్నట్టుగా మన సినిమాలో తనిఖీలు పడిన ఏదో ఊక టన్న పోయిండు అన్నట్టుగా చాలా విచిత్రంగా జరిగిపోయింది అదంతా. అప్పుడు బలరాముడు ఎంత చూసి తట్టుకోలేక బలరాముడు ఆయన ఆయనే ధ్యానంలో కూర్చొని ప్రాణాన్ని వదిలేసి శ్రీకృష్ణ పరమాత్మ చెట్టు కింద కాలు పెట్టుకొని హాయిగా ఏదో ఫ్లూట్ ఊదుకుంటూ కూర్చుంటే జర అనేటువంటి బోయవాడు ఆయన ఎక్కడి నుంచో ఉండి ఆయన కాలుని జింక కొమ్ముగా భావించి ఆయన అక్కడి నుంచి బాణం వేసి అరికాల్లో గుచ్చుకొని శ్రీకృష్ణ భగవానుడు ఆయన అప్పుడు వచ్చి చూసేసరికి ఈయన ఒంటి నిండా ఆభరణాలు, ఈయన తేజస్సు చూసి ఆయన భయపడి బొమ్మని దండం పెట్టి బాధపడితే ఇందులో నీ తప్పేం లేదు, ఇదంతా సృష్టి కార్యం అని అని చెప్పి ఆయనకు బోధించి ఆయన తర్వాత అక్కడ ఉన్నటువంటి రథసారథిని పిలిచి నువ్వు వెళ్ళి అర్జెంటుగా అర్జునుడికి చెప్పు జరిగిన విషయం అంతా, ఆయన వచ్చి వీళ్ళందరినీ కూడా ద్వారకా నగరం నుంచి బయటికి తీసుకుపోతాడు అని అని చెప్పి ఈ రకంగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అట్లా ఆయన వచ్చేసరికి ఈయన దేహం అంతా కూడా ఇక గుర్తుపట్టలేనట్టు తయారైంది వారం పది రోజులు అయ్యేసరికి. కానీ మరి ఇంత జరిగింది కదా, ఇంత జరిగిన మామూలుగానే జీవించినట్లుగా ఉన్నాడు కృష్ణుడు.
కానీ ఆయన జీవితం మరి ఎందుకు ఇంత గొప్పగా ఉండటానికి కారణం ఏమిటి అంటే, ఏ మానవుడు కూడా అందరితో పాటు ఉంటే అందరికి అన్నిటికీ అతీతమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. అట్లాంటి గొప్ప ఎప్పుడు కూడా నిత్యం పరోపకారం కోసం, భక్త రక్షణ కోసం, దుష్టులను శిక్షించడం కోసం ఎన్నో కొన్ని వేల మందిని ఆయన చేతుల మీద సంహారం చేయడం జరిగింది. అట్లాగే కొన్ని వేల మందిని పాండవులను అడ్డం పెట్టి జరిగింది. ఎందుకు కారణం అంటే